మీ బిజినెస్ ఏదైనా మీ ఊర్లో ప్రమోషన్ చేయాలంటే అది సుమన్ టీవీతోనే సాధ్యం. ఇప్పుడే సంప్రదించండి.
డాక్టర్ గారు, చాలా మంది బ్యాక్ పెయిన్ ఏజ్తో సంబంధం లేకుండా అందరికీ బ్యాక్ పెయిన్ వస్తుంది. సో నిద్రపోవడం అనేది పోస్చర్ అది చాలా ఇంపార్టెంట్, ఈవెన్ పిల్లో సెటప్ అంతా ఇదంతా. సో బ్యాక్ పెయిన్ ఉన్న వాళ్ళు ఎస్పెషల్లీ ఎటువంటి సర్ఫేస్ మీద నిద్రపోతే బెటర్ అంటారు?
సహజంగా బెడ్, పిల్లో అనేది వెన్నుపూసకు సంబంధించిన సమస్యలు ఉండేవాళ్ళకి కానీ, లేదంటే ఈ సమస్యతో సమస్య రాకుండా ఉండటం కోసం చాలా సెలెక్టివ్గా యూజ్ చేయాల్సి ఉంటుంది. వీటిలో ముఖ్యమైన సమస్య ఏమొస్తుందంటే, మనకి పాత రోజుల్లో ఈ నులక మంచాలు, నవారు మంచాలు అని ఉండేవి. ఈ నులక మంచాలు, నవారు మంచాలు చెక్క మంచాలకి ఆ వైర్లు కట్టినట్టుగా, తాళ్ళు కట్టినట్టుగా ఉండేవి. వాటితో వచ్చే ప్రాబ్లం ఏంటంటే, మనకి ఎప్పుడైనా కానీ ఈ స్పైన్ అనేది పడుకున్నప్పుడు మన నార్మల్ షేప్ని మెయింటైన్ చేసుకోవాలి. అంటే మెడ ముందుకు ఉండాలి, వీపు వెనక్కు ఉండాలి, నడుము వెనక్కు ఉండాలి. ఎస్ ఆకారం అనేది మెయింటైన్ అవుతుండాలి, కూర్చున్నా కానీ పడుకున్నా కానీ. ఇలా మెయింటైన్ అవ్వాలంటే మనకి వాడే పిల్లో అనేది దానికి సహకరించాలి. కొన్ని సందర్భాల్లో నులక మంచాలలో పడుకున్నప్పుడు ఏమవుతుందంటే బాడీ వెయిట్కి ఇట్లా బెండ్ అయిపోతుంది వెన్నుపూస. ఎక్కడైతే మనకు బెండ్ కాకూడదు అనుకుంటామో అక్కడ కరెక్ట్గా రివర్స్లోకి స్పైన్ బెండ్ అవుతుంది. ఇది రావటం వల్ల బ్యాక్ పెయిన్స్ అనేవి ఎక్కువ అయ్యే అవకాశం. అందుకోసం పాత రోజుల్లో ఏం చెప్పేవాళ్ళు అంటే, నడుము నొప్పి వస్తే మీరు నేల మీద పడుకోండి, లేదంటే మంచం తీసేసి చెక్క కొట్టించుకొని చెక్కల మీద పడుకోండి అని చెప్పేవాళ్ళు. బట్ దీనికి యాక్చువల్గా what is the best mattress అని కనుక అనుకుంటే అది అన్ఈల్డింగ్ మ్యాట్రస్ అంటాం. మ్యాట్రస్ అనేది టూ సాఫ్ట్ ఉండకూడదు, టూ హార్డ్ ఉండకూడదు. టూ హార్డ్ ఉంటే నడుమే కాదు, ఈ మెడల దగ్గర, భుజాల దగ్గర ఆ పెయిన్స్ కూడా వచ్చేస్తాయి. టూ సాఫ్ట్ ఉందనుకోండి, ఇప్పుడు చెప్పిన ప్రాబ్లమ్స్ ఎక్కడైతే అది కుంగకూడదో ఆ ప్రాంతంలో కుంగటం వల్ల ఆ స్పైన్ పోస్చర్ అంతా నైట్ పడుకున్న 7-8 అవర్స్ హార్డ్ పొజిషన్లో ఉండిపోవటం వల్ల పెయిన్స్ అనేది మార్నింగ్ లేసినాక బాగా పెయిన్ఫుల్గా ఉంటుంది. So 20% foam, 80% coir. Cushioning ఉండాలా, కంఫర్ట్ ఉండాలా, ప్లస్ కింద హార్డ్గా ఉండాలి, టూ సాఫ్ట్ ఉండకూడదు. 100% ఫోమ్ వేస్తే అది కుంగిపోతుంది, 100% కాయర్ వాడితే హార్డ్గా ఉంటుంది. పైన 20% ఫోమ్ లేయర్ వాడటం, 80% కాయర్ వాడేది, వాటిని అన్ఈల్డింగ్ మ్యాట్రస్ అంటాం. ఎలా చెక్ చేసుకోవాలి ఇది అనుకున్నప్పుడు మీరు ఆ ఫోమ్ మ్యాట్రస్ కొనేటప్పుడు కానీ యూజ్ చేసేటప్పుడు కానీ ప్రెస్ చేస్తారు. ప్రెస్ చేసినప్పుడు మన హ్యాండ్ అచ్చు వరకు పడాలి, అది కుంగిపోకూడదు, టూ మచ్ కుంగకూడదు, అట్లా అని చెప్పి టూ హార్డ్గా ఉండకూడదు.
ఓకే.
అది సెలెక్టింగ్ ప్రాబ్లం. దీంట్లో ఇప్పుడు చాలా కమర్షియల్గా చాలా అందుబాటులోకి వచ్చింది. డాక్టర్ మ్యాట్రస్లని, ఫోమ్ మ్యాట్రస్లని, స్ప్రింగ్ మ్యాట్రస్లని. చాలామంది పేషెంట్లు ఆ స్ప్రింగ్ మ్యాట్రస్లు లక్షల్లో కొన్న తర్వాత పెయిన్ ఎక్కువైందని వచ్చేవాళ్ళు కూడా ఉన్నారు.
అవును
సో మన బాడీకి ఏది సూట్ అవుతుందో అది యూజ్ చేయాల్సిన పరిస్థితి ఉంటుంది. బేసిక్గా అన్ఈల్డింగ్ మ్యాట్రస్లు ఏదైనా కానీ మనకి ఇబ్బంది లేదు. చాలా సందర్భాల్లో ఏమవుతుందంటే మనం బెడ్ మారుస్తున్నా కానీ మ్యాట్రస్లు 10 సంవత్సరాలైనా కానీ ఇంట్లో చేంజ్ చేయరు.
సార్, అదే ఇంకొకటి ఏంటంటే స్ప్రింగ్ మ్యాట్రస్లో ఒకవైపు ఎక్కువ వైపు ఒకవైపు పడుకుంటే డౌన్ అయిపోతూ ఉంటుంది, అక్కడ కుంగిపోతూ ఉంటుంది.
కానీ బాడీ వెయిట్ ఎక్కడ ఉంటే అక్కడ కుంగిపోతుంది. అక్కడ కుంగిపోవటం వల్ల ఏమవుతుందంటే అక్కడ డౌన్ అవుతుంది.
మనకు డౌన్ కాకూడదు, నడుము నడుము అట్లా కంఫర్టబుల్గా ఉండాలి.
డౌన్ కాకూడదు.
ఆ మెయింటైన్ చేయాలంటే టూ హార్డ్ ఉండకూడదు, టూ సాఫ్ట్ ఉండకూడదు. కరెక్ట్గా ఆ పోర్షన్స్ చెప్పాం కదా, 20% ఫోము, 80% కాయర్ ఉంటే సరే.
యా
అవి యూజ్ చేసుకుంటే ఎటువంటి ఇబ్బంది లేకుండా.
యా ఇంకోటి, వాకింగ్ ట్రాక్లో మనం నడిచేటప్పుడు హార్డ్ సర్ఫేస్ మీద నడిచినప్పుడు దాని ప్రెషర్ అంతా మోకాళ్ళ మీద పడి అక్కడ అరుగుదల వస్తుందని చెప్పేసి చాలా ఉంది.
అవును అవును
ఇది మనకి టార్ రోడ్స్ మీకు సంబంధించి, కాంక్రీట్కి సంబంధించి ఏది బెటర్, ఎలా దాని ప్రికాషన్స్ ఎలా తీసుకోవాలి?
అవును. అంటే వాకింగ్ అనేది ఆల్వేస్ గుడ్ ఫర్ హెల్త్. చాలామంది అడుగుతున్న పేషెంట్ ఏంటంటే నడిస్తే మోకాళ్ళు అరిగిపోతాయి కదండి, నడవకూడదా అని చెప్పి అంటారు. Walking is always good, but వాకింగ్లో up and డౌన్స్లో walk చేయటం, మన అన్ఈవెన్ సర్ఫేసెస్లో వాక్ చేయటం అది కరెక్ట్ కాదు. వాక్ చేయాలంటే ప్రాపర్ ట్రాక్ మీద వాకింగ్కి వెళ్ళటం, ప్రాపర్ ట్రాక్ మీద వాకింగ్కి వెళ్ళాలి, దాంట్లో ఎత్తు పల్లాలు అనేది ఉండకూడదు.
ఓకే,
సెకండ్ థింగ్, మంచి షూ, వాకింగ్ షూ అనేది యూజ్ చేయాలి, Very important.
వెరీ ఇంపార్టెంట్.
దాంట్లో ఏమవుతుందంటే మన ప్రతి హీల్ స్ట్రైక్, మనం పాదం నేల మీద పెట్టినప్పుడు ఆ లోడ్ అంతా మోకాళ్ళ ద్వారా స్పైన్కి ట్రాన్స్మిట్ అవుతుంది. ఆ స్పైన్కి ట్రాన్స్మిట్ అయ్యే క్రమంలో మనం ఆ సర్ఫేస్ కనుక కరెక్ట్గా లేకపోతే ఇబ్బంది వచ్చే అవకాశం. Treadmill best. ఆ ట్రెడ్మిల్లో ఇంట్లో వాక్ చేసే వాళ్ళకి ట్రెడ్మిల్తో ఇబ్బంది ఏం లేదు. లేదంటే వాకింగ్ ట్రాక్స్, పార్క్స్లో వాకింగ్ ట్రాక్ మీద చాలామంది చేసేది అంటే ఇంటి దగ్గర అందుబాటులో ఉంది కదా అని చెప్పి ప్లేన్ రోడ్స్ మీద, మట్టి రోడ్ మీద నడిచేస్తుంటారు.
అవును
నడిచినప్పుడు రోడ్డు ఈవెన్గా ఉంటే పర్వాలేదు. అప్ అండ్ డౌన్ ఉన్నప్పుడు దాని మీద ఎక్కువగా వాక్ చేసేటప్పుడు ఆ డౌన్లో ఫుట్ పెట్టినప్పుడు మోకాళ్ళ మీద స్ట్రెయిన్ అయ్యే అవకాశం, అదే లోడు నడుము కూడా ట్రాన్స్మిట్.
సార్. ఈవెన్ హెవీ వెయిట్ ఉన్నవాళ్ళు వాకింగ్ చేస్తూ ఉంటారు తెలిసి తెలియక. సో దాని యా వాకింగ్ చేస్తుంటారు, బట్ ఎక్కువ చేస్తుంటారు, వాళ్ళ వెయిట్ అంతా యాంకిల్స్ మీద అండ్ జాయింట్స్ మీద పడుతుంటారు.
తెలియక వాకింగ్ చేయాలి,
వీళ్ళు ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాలి?
అది కరెక్ట్ కాన్సెప్ట్ కాదండి. యాక్చువల్గా బాడీ వెయిట్ ఎక్కువ ఉంది కాబట్టి ఎక్కువ నడవకూడదు అనేది కరెక్ట్ కాన్సెప్ట్ కాదు.
ఓకే ఓకే,
నడవాలి, బట్ అది ఈ ప్రికాషన్స్ తీసుకుని నడవాలి.
ప్రికాషన్స్ తీసుకున్నారు.
ప్రికాషన్స్ తీసుకుని ట్రాక్ మీద నడవాలి, మంచి షూ వేసుకుని నడవాలి. మన బాడీ చెప్తుంది, ఎందుకంటే నడిస్తే పెయిన్స్ వస్తున్నాయి అనుకోండి, then you have to take a break and then walk again.
ఇందాక బెడ్కి సంబంధించి చెప్పారు, and pillow is most important. కొంతమంది ఏంటంటే డబల్ పిల్లోస్ పెట్టుకుంటారు. ఈ మధ్య ఇలా వేవ్ వచ్చిన పిల్లోస్ అని వచ్చాయి, మనకి దొరుకుతున్నాయి.
Yeah
సో సైడ్ తిరిగినప్పుడు షోల్డర్కి సంబంధించి సింగిల్ పిల్లో పెట్టుకున్నప్పుడు ఎక్కువ సరిపోదు. సో ఇటువంటి పిల్లో వాడితే బెటర్.
yeah ఇది చాలా ఇంపార్టెంట్ క్వశ్చన్ అండి. యాక్చువల్గా there is no universal solution. మీకు సరిపోయిన పిల్లో నాకు సరిపోదు, నాకు సరిపోయిన పిల్లో మన కెమెరా మనకు సరిపోకపోవచ్చు.
ఎస్ yes
అది ఎట్లా ఉంటుందంటే మన నెక్ అనేది ఒక స్పెసిఫిక్ షేప్, యూనిక్ షేప్. మీ నెక్ షేప్ మీదే, నా నెక్ షేప్ నాదే. నాకు చిన్నప్పటి నుంచి 2 పిల్లోస్ అలవాటు ఉన్నప్పుడు ఆ 2 పిల్లోస్ తీసేసి ఒక పిల్లో వేసుకోమంటే పెయిన్స్ ఎక్కువైపోతాయి.
ఎస్.
మీకు మెడ నొప్పి వచ్చింది, 2 పిల్లలు వాడుతున్నారు కాబట్టి ఒక పిల్లో వాడమంటే వాళ్ళకి ఒక పిల్లతో పడుకోలేరు. వాళ్ళ షేప్ అలా ఉంటుంది నెక్. సో వాళ్ళకి 2 పిల్లోస్ యూజ్ చేయాల్సి ఉంటుంది. కొంతమందికి ఏంటంటే అలవాటు లేని వాళ్ళకి పిల్లో యూజ్ చేశారనుకోండి, ఆ పిల్లో కూడా హార్డ్గా ఉందనుకోండి, సో వాళ్ళకి ఇబ్బంది వచ్చే అవకాశం ఉంటుంది. సో బెస్ట్ థింగ్ ఏంటంటే మన పర్ఫెక్ట్ పిల్లో ఏంటంటే మన పిల్లో మీద పడుకున్నప్పుడు మెడ నొప్పి రాకూడదు, నెక్స్ట్ డే మార్నింగ్ కూడా పెయిన్ రాకూడదు. మీకు యూజ్ అయిన పిల్లో మీ సాఫ్ట్నెస్, మీ పిల్లోస్ మీకే ఉండాలి.
ఓకే.
I have అంటే చాలామంది పేషెంట్స్ ఉన్నారు, వాళ్ళకి ఏంటంటే వాళ్ళ పిల్లో లేకపోతే నిద్ర రాదు.
అవును.
They carry wherever they go.
అవును.
అంటే వాళ్ళ ప్యాక్లో ఆ పిల్లో ఉంటుంది, పిల్లో ఉంటుంది.
ఖచ్చితంగా ఉంటుంది.
ఆ హోటల్లో పిల్లోకి నిద్రపడతాడు.
యా.
సో అట్లాగే ఇప్పుడు ఇంట్లో కూడా వైఫ్ వాడే పిల్లో హస్బెండ్కి పనికి రాదు, హస్బెండ్ వాడే పిల్లో వైఫ్కి పనికి రాదు.
ఎస్.
సో ఎవరి స్పెసిఫిక్ వాళ్ళకి ఉంటుంది, అది మార్చుకోవాల్సిన అవసరం ఉంటుంది. మీకు యూస్ అయ్యేది కంఫర్టబుల్ వాడుకోండి. ఇది ఎస్పెషల్లీ ఈ నెక్ పెయిన్స్ ఎక్కువగా ఉన్న వాళ్ళకి, చేజాలు ఉన్న వాళ్ళకి ఇంకా స్పెసిఫిక్గా ఈ జాగ్రత్తలు తీసుకోవాల్సి
అండ్ సైడ్ తిరిగి పడుకున్నప్పుడు రెండు ప్రాబ్లమ్స్ ఎక్కువ ఫేస్ చేస్తుంటాం. ఒకటి సింగిల్ పిల్లో ఉన్నప్పుడు బెండ్ అవుతూ ఉంటుంది, అది స్పైన్ మీద ప్రెషర్ పడుతుంది.
ఉంటుంది.
అండ్ ఇంకొకటి ఈ రెండు మోకాళ్ళ మధ్య పిల్లో పెట్టుకొని నిద్రపోమంటారు ప్రెగ్నెంట్ లేడీస్ కానీ మిగతా. సో అది ఎంతవరకు కరెక్ట్? అది
అంటే ఇవి ఏంటంటే కొన్ని యూనివర్సల్ ప్రికాషన్స్ అండి. యాక్చువల్గా మీరు నిద్రపోయేటప్పుడు కూడా మీ పొజిషన్ ఇలాగే ఉండాలని ఉండదు.
ఉండదు.
అది it's only hypothetical scenario.
yes.
మీరు రైట్ సైడే పడుకోవాలి, రైట్ సైడ్ పడుకున్నంతసేపు రైటే పడుకోవాలి, రైటే పిల్లో ఉండాలంటే జరిగే పని కాదు.
అవును.
అటుకాడ అట్లాగే నీస్ మధ్యలో పిల్లోస్ అనేది జరిగే పని.
జరగదు.
యూజువల్గా ఏంటంటే కొన్ని ఫిక్స్డ్ థింగ్స్ ఉంటాయి కదా, మీకు కంఫర్ట్ ఉన్నది మెయింటైన్ చేయాలి. మీకు అసలు కంఫర్టబుల్గా మీరు పడుకోగలుగుతున్నారు అనుకోండి, మీకు పొద్దున్న నొప్పులేం ఉండట్లేదు, మీ పిల్లో మీకు కంఫర్టబుల్గా ఉంది అనుకుంటే, ఎక్కడో ఇంటర్నెట్లో చూశారు కదా అని చెప్పి మీరు సైడ్ తిరిగి పడుకోవడం మొదలుపెట్టి ఒక పిల్లో యూజ్ చేసి ఓన్లీ రైట్ సైడ్ పడుకొని లెఫ్ట్ సైడ్ పడుకోకపోతే వాస్తురీత్యా మంచిది కాదను, ఇటు లంగ్స్ బెటర్ అటు లంగ్స్ బెటర్ చెప్తుంటారు. అవి కరెక్ట్ కాదు. If you're happy with your pillow, continue with your pillow. మీ కొత్తగా పిల్లో చేంజ్ చేయడం వల్ల ప్రాబ్లమ్స్ వస్తుంటే దానికి అవాయిడ్ చేసుకోవాలి.
యా సార్, ఇక చాలా బాధాకరమైన విషయం ఏంటంటే చిన్న పిల్లలు, స్కూల్కి వెళ్ళే పిల్లలు పెద్ద పెద్ద బ్యాగులు వేసుకుని వెళ్తున్నారు. ఆ చిన్న వయసులోనే వాళ్ళకి వెన్నుపూస మీద విపరీతమైన ఒత్తిడి. ఇది లాంగ్ రన్లో ఏమన్నా ప్రాబ్లం చూపిస్తుందా పిల్లల్లో?
అంటే ఇది స్కూల్ బ్యాగ్స్ అనేది పెద్ద కాన్సెప్ట్ అండి. స్కూల్ బ్యాగ్స్ అనేవి యాక్చువల్గా it's a very big concept. అంటే కొన్ని సొసైటీస్లో ఎస్పెషల్లీ మీకు నెదర్లాండ్స్ అటు వెళ్ళినప్పుడు, ఫిన్లాండ్లో వెళ్ళినప్పుడు కొన్ని స్ట్రిక్ట్ గవర్నమెంట్ రూల్స్ కూడా ఉన్నాయి. ఐడియల్ వెయిట్ ఏం చెప్తారంటే స్కూల్ పిల్లలకి 10% of their body weight cross అయ్యి బ్యాగ్ ఉండకూడదు. అంటే మీరు రఫ్గా చూసుకుంటే పిల్లవాడు కనుక 20 kgs ఉంటే 2 kgs వరకే బ్యాగ్ పట్టుకోవాలి.
మన ఇండియాలో ఆ పారామీటర్స్ ఏం లేవు.
పారామీటర్స్ ఏం లేవు. బట్ అది చూస్తే మాకు ఒక పుస్తకమే అంత ఉంటుంది కదా, దాంట్లో హోంవర్క్, ఈ క్లాస్ వర్క్, మరి వాటర్ బాటిల్, బ్యాగ్, రకరకాలుగా ఉంటాయి.
అవును. అవును.
సో దాంట్లో కొన్ని కొన్ని చిట్కాలు చెప్పడం మొదలవుతుంది. మేము కూడా we are టాకింగ్ టు ఈ స్కూల్ అథారిటీస్తో కూడా కొన్ని అడ్వైజులు చేస్తూ ఉంటాం. బ్యాక్ పెయిన్స్ వస్తున్నాయి ఎర్లీగా పిల్లలకి అనేది.
ఓకే.
దాంట్లో ఏంటంటే క్లాస్ వర్క్ సంబంధించిన బుక్స్ని if they can arrange some lockers అక్కడే స్కూల్లో వదిలేసి ఈ హోంవర్క్ వరకు ఇంటికి తెచ్చుకుంటారు.
అవును.
సెకండ్ థింగ్, ఈ బ్యాక్ ప్యాక్లు క్యారీ చేసే కంటే బ్యాక్ ప్యాక్లు వాడే పరిస్థితి ఉంటే ఒక సైడ్ వాడకూడదు. That should be on both shoulders. Two straps use చేసి బ్యాక్ వాడాలి. ఆ బ్యాక్ ప్యాక్లో కూడా అరేంజ్ చేసుకునే విధానం ఉంది. 2-3 దాంట్లో పోర్షన్స్ ఉంటాయి. హెవీ ఉండే ఆబ్జెక్ట్స్ అన్నీ కూడా బ్యాక్ క్లోజ్ ఉండాలి. రెండు అరలు ఉన్నాయనుకోండి, బుక్స్ కానీ హెవీగా ఉండేవన్నీ క్లోజ్ టు బ్యాక్ ఉండాలి, కొంచెం లైట్గా ఉండే వెనక ఉండాలి. హెవీ ఆబ్జెక్ట్స్ వెనకేసుకుంటే that will pull the children, వెనక్కి లాగేస్తాం. సెకండ్ థింగ్ ఏంటంటే కుదిరితే ట్రాలీస్, హ్యాండ్ ట్రాలీస్ యూస్ చేయమని చెప్తుంటాం. ఈ ట్రాలీస్ యూస్ చేయటం, కొంచెం class work homework separate చేయటం, వీలైనంత వరకు వెయిట్ తగ్గించడం. దాంట్లో కొన్ని రూల్స్ కూడా చెప్పారు. ఐడియల్ వెయిట్ ఏంటంటే మనం కూర్చొని వంగి లేసేటప్పుడు, వెయిట్ లేపేటప్పుడు స్కూల్ చిల్డ్రన్ ఎవరైనా కానీ వాళ్ళ స్కూల్ బ్యాగు లేపేదానికి వాళ్ళు వంగి రెండు చేతులతో లిఫ్ట్ చేయాల్సిన పరిస్థితి వస్తే that is heavy weight అని. వంగకుండా వెయిట్ లిఫ్ట్ చేసుకొని తగిలించుకోగలుగుతుంటే కరెక్ట్ వెయిట్ అని.
ఓకే. సో
సో ఆ ఆట ఎవరు ఇప్పుడు పెద్దగా పాటించే పరిస్థితి లేదు. బట్ వీలైనంత వరకు parents should plan to avoid unnecessary books.
Right. Thank you sir, thank you so much.
Thank you very much.